హలో ఫ్రెండ్స్, తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళి దానికి సంబంధించిన టోకెన్లు తీసుకునే క్రమంలో జరిగిన తొక్కిసలాటలో 6 మరణించారు అన్న వార్తతో ఈరోజు ఉదయం తెల్లవారింది. అక్కడ జరిగిన తొక్కిసలాట గురించిన వివరాలు నేను చెప్పబోవటం లేదు, ఎందుకంటే అన్ని టెలివిజన్ ఛానల్స్ కంటిన్యూస్గా దానికి సంబంధించిన వివరాలు ఇస్తున్నాయి, విజువల్స్ కూడా చూపిస్తున్నాయి. ఎలా జరిగింది అన్న విషయం దాదాపుగా అందరికీ తెలుసు. కానీ అలా జరగకుండా ఎందుకు ఆపలేకపోయాం అన్న విషయం మాత్రమే ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా నెల రోజుల క్రితం హైదరాబాద్లో పుష్ప 2 రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాట, అందులో ఒక మహిళ మరణించడం, ఆ తర్వాత 2-3 వారాల పాటు జరిగిన డ్రామా నేపథ్యంలో ఈ తొక్కిసలాటకు సంబంధించిన రకరకాల చర్చలు ముందుకొస్తున్నాయి. అందులో ప్రధానంగా 2-3 అంశాలందరూ ప్రస్తావిస్తున్నారు. ఒకటి, అట్లాంటి రద్దీకి అసలు ఎందుకు వెళ్ళాలి అనేది ఒకటి. సినిమాకి వెళ్ళిన వాళ్ళని బ్లేమ్ చేసినట్టుగా భక్తుల్ని బ్లేమ్ చేయరు, ఎందుకంటే ఇందులో రిలీజియన్ ఉంది కాబట్టి. ఇంకొకటి, ఇది ప్రభుత్వ వైఫల్యమే అనేవాళ్ళు, మొత్తం ప్రభుత్వ వైఫల్యం కాదు, అది TTD వైఫల్యము, లేదు TTD కూడా కాదు, వాళ్ళు ఏర్పాట్లు చేశారు, రద్దీని క్రమబద్ధీకరించలేకపోయినా పోలీసుల వైఫల్యం. ఇట్లా మీకు రకరకాలుగా ఈ బ్లేమ్ని షిఫ్ట్ చేసే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఇంకా కొంతమంది చాలా ముందుకు వెళ్ళి చంద్రబాబు వస్తే stampede జరగటం సహజం అని కూడా అంటున్నారు. దానికి కారణం కూడా మనకు తెలిసిందే. ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు పుష్కరాల సందర్భంగా ఒక stampede జరిగింది. ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చీరలు పంచడానికి ప్రయత్నం చేస్తే చంద్రన్న కానుక పేరుతో అప్పుడు ఒక stampede జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఒక stampede జరిగింది. సో ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా స్టాంపేడ్స్ జరుగుతాయని ఒక అడుగు ముందుకెళ్ళి అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ నేపథ్యంలో ఈ స్టాంపేడ్స్ ఎందుకు జరుగుతున్నాయి, దీన్ని ఆపాల్సిన బాధ్యత ఎవరిది, అసలు వీటిని ఆపటం సాధ్యమవుతుందా, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. మొట్టమొదట ఇటువంటి ఏం జరిగినా కూడా నిర్ద్వందంగా ప్రభుత్వానిదే బాధ్యత. ఎందుకు అంటే ప్రజల రక్షణ అనేది ప్రధానంగా ప్రభుత్వాల బాధ్యత. వాళ్ళకు రక్షణ కల్పించలేకపోవటం అంటే ప్రభుత్వం వైఫల్యం. సో క్లియర్గా any stampede is a failure of the government. The same time వ్యక్తుల కారణంగా ఉంటారు. మనం అల్లు అర్జున్ కేసులో చూసాం కదా, ఆయన వచ్చి రోడ్ షో చేయకపోతే అది జరిగేది కాదేమో అనే వాదన కూడా మనం చేశాము. కాబట్టి వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు, బట్ అట్లా వ్యక్తులు చేస్తున్నప్పుడు దాన్ని నియంత్రించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే. సో అల్టిమేట్గా ఇది ప్రభుత్వం బాధ్యతే అవుతుంది. ఇక తిరుపతి విషయానికి వస్తే మనం సంస్థల వారీగా విభజించి చూసినప్పుడు అందరికంటే పెద్ద తప్పు TTDది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ 10 రోజులకు వాళ్ళు 7 లక్షల మందికి సర్వదర్శనం కల్పిస్తామని ఒక ప్రకటన చేశారు. ఒక్కసారి ఆలోచించండి, రోజుకు 70,000 మందికి దర్శనం కలుగజేస్తామని వాళ్ళు చెప్తున్నారు. అంటే రోజు 24 గంటలు దర్శనం ఉండదు, జనరల్గా 16 లేదా 18 గంటలు ఉంటుంది. చాలా పీక్లో ఉన్నప్పుడు 20 గంటల పాటు కూడా సర్వదర్శనాన్ని అనుమతిస్తారు. 20 గంటలు అంటే ఏంటి? 20 × 60 × 60 అంటే గంటకు 60 నిమిషాలు, 60 నిమిషాలు ఇంటూ 60 సెకండ్లు అంటే 72,000 సెకండ్లు మాత్రమే ఉంటాయి 20 గంటలు. అది కూడా 20 గంటలు ఓపెన్ చేసి పెడితే, అంటే కేవలం 72,000 సెకండ్లు మాత్రమే దర్శనానికి అవకాశం ఉన్నప్పుడు అంతే నెంబర్, అంటే 70,000 మందిని ఎట్లా ఎలవ్ చేస్తారు? దానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేశామంటున్నారు, కానీ ఏర్పాట్లంటే ఏంటి? వాళ్ళు నించోటానికి కూర్చోటానికి కాదు కదా, దర్శనానికి కదా ఏర్పాట్లు చేయాలి. ఎంతో దూరం నుంచి నానా కష్టాలు పడి ట్రైన్లు ఎక్కి బస్సులు ఎక్కి తిరుపతి చేరుకుని అక్కడ వసతి దొరికి దొరక్క నానా ఇబ్బందులు పడి వచ్చే వాళ్లకు ఒక్క సెకండ్ దర్శనం కల్పిస్తామని చెప్పడం ఎంతవరకు సబబైంది? కేవలం ఈ 70,000 సర్వదర్శనాలు మాత్రమే కాదు కదా, వాళ్ళకి ఇంకా చాలామంది విఐపీలు ఉంటారు. ఎలాంటి విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళని గంటల కొద్దీ ఈ క్యూని ఆపేస్తారు. ఆపేసినప్పుడు సర్వదర్శనానికి వెళ్ళే వాళ్లకు ఒక సెకండ్ కూడా దర్శనం లభించదు. దేవుడి గుడికి ఎందుకు వెళ్తారు? దేవుణ్ణి ప్రార్థించడానికి, ప్రశాంతత కోసం. గంటల కొద్దీ క్యూలో నిలబడి సెకండ్ కంటే తక్కువ దర్శనం లభించే దాంట్లో అవన్నీ లభిస్తాయా? అట్లా లభించకపోయినప్పటికీ దాన్ని ఎంకరేజ్ చేస్తూ మేము 10 రోజుల్లో 7 లక్షల మంది రావటానికి ఏర్పాట్లు చేశామని చెప్పడం TTD మొదటి తప్పు. రెండోది, ఇది తెలిసిన ప్రజలు ఇంత దూరం నుంచి వెళ్తే ఒక సెకండ్ దర్శనం కూడా దొరకదేమో అని అర్థమైనప్పుడు కూడా వెళ్ళాలనుకోవటం కూడా ఒక రకంగా మూఢత్వమే. ఇటువంటి ప్రాణాల మీదకి వచ్చే పనులు ఎందుకు చేస్తారు పీపుల్ అనేది ఒకటైతే, ఇటువంటి మూఢత్వాన్ని ప్రోత్సహిస్తున్న జనాల సంఖ్య కూడా ఏమీ తక్కువ లేదు. చాలా మంది ప్రవచనకర్తలు చాలా మాట్లాడతారు కదా, ఈ ప్రకటన వింటామంటేనే వాళ్ళు చెప్పాలి కదా, ఒక సెకను దర్శనం కూడా మీకు దొరకదు, అక్కడికి వెళ్తే ఇబ్బందులు పడతారు అని. ఎవ్వరు చెప్పలేదు. లాస్ట్ టైం గోదావరి పుష్కరాలప్పుడు ఈ పుష్కరాలకు వెళ్ళండి వెళ్ళండి అని విపరీతంగా ఎంకరేజ్ చేసిన వాళ్ళు chaganti కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రధాన సలహాదారుగా ఉన్నారు. అఫ్ కోర్స్ garikapaati మాత్రం అక్కడికి వెళ్ళకండి చచ్చిపోతారని చెప్పినట్టు గుర్తు, బట్ వెళ్ళండి అని చెప్పిన వాళ్ళు ఈయన ఉన్నారు. ఇప్పుడు మీరు అట్లా పడి పడి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పాల్సిన వాళ్ళు వెళ్ళండి వెళ్ళండి అని ఎంకరేజ్ చేయటం, ఇవాళ తెలుగు ప్రవచనకర్తలు ఇట్లా విపరీతంగా ఎంకరేజ్ చేయటం వల్లనే అరుణాచలం గిరి ప్రదక్షిణం కూడా చాలా గందరగోళంగా తయారైంది. ప్రతి పౌర్ణమికి విపరీతమైన జనం పోటెత్తుతున్నారు. ముఖ్యంగా chaganti వారి ప్రవచనాల తర్వాత అక్కడ కూడా చాలా గందరగోళం మొదలైంది. ఎందుకు ఇటువంటివి చెప్పడం? మీకు తెలిసిన జ్ఞానాన్ని పంచుకోండి, కానీ అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి, ఈ నూనెతో ఒత్తి వెలిగించండి, అటువైపు తిరిగి దండం పెట్టండి, ఇలాంటి మూఢత్వాన్నంతటినీ ఎందుకు పోషిస్తున్నారు? సో నాకు అనిపించేది ఇందులో అందరి వైఫల్యం ఉంది. ఈ ఆరుగురి మరణానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొదలుకొని, TTD నుంచి మొదలుకొని, పోలీసు నుంచి మొదలుకొని ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేసే ప్రవచనకర్తల దాకా అందరికీ కూడా ఈ పాపంలో భాగం ఉందని నేను గట్టిగా చెప్తున్నాను. మనకు తొక్కిసలాటలు అనేవి చాలా చాలా కామన్ అయిపోయాయి. సినిమా హాల్ దగ్గర తొక్కిసలాట్లు, పుష్కరాల దగ్గర తొక్కిసలాట్లు, దేవాలయాల దగ్గర తొక్కిసలాట్లు, ఇవి చాలా రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎందుకంటే అసలు భారతదేశమే విపరీతంగా జనాభా ఉన్న దేశం. సౌత్ ఇట్లా ఉంటే ఇంకా నార్త్ పరిస్థితి ఊహించుకోండి. అందుకే కదా మొన్న ఒక బాబా దగ్గర ఆయన పాదధూళి కోసం వెళ్ళి 100 మందికి పైగా చనిపోయారు. సో ఇటువంటి స్టాంపేడ్స్ ఇంత విపరీతంగా దేశంలో జరుగుతున్నప్పుడు దానికి అవసరమైన crowd management స్కిల్స్ ఈ పోలీసులకు నేర్పిస్తున్నారా? ఎక్కడన్నా ఏదన్నా ఉంది అనగానే పోలీసులు పంపించినవే తప్ప వాళ్ళకి అటువంటి crowd management స్కిల్స్ ఉన్నాయా? నిజానికి సంధ్యా థియేటర్ దగ్గర కూడా ఒక 30 మంది పోలీసులు ఉన్నారు. బట్ వాళ్ళకి నిజంగా crowd management స్కిల్స్ ఉన్నాయా? ఉన్న కాసిన్నైనా వాళ్ళు ఉపయోగించారా? నేను విన్నంత వరకు అక్కడ కనీసం రోప్ పోలీస్ కూడా లేరు. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ఇంతమంది జనం వస్తున్నప్పుడు TTDఏ స్వయంగా 70,000 మందికి మేము దర్శనం కల్పిస్తాము అని చెప్తుంది. వాళ్ళకి ఎంతమంది వస్తారు రాగలరు అన్న దాని మీద ఎటువంటి కంట్రోల్ లేదు. 70,000 అంటే అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు, తక్కువ కూడా రావచ్చు. అట్లాంటప్పుడు దాన్ని మేనేజ్ చేయడానికి అవసరమైన స్కిల్స్ పోలీసులకు ఉండి ఉండాలి. బట్ నాకు అర్థమైనంత వరకు పోలీసులకు అవి లేవు. పోలీసులు చేసే పని ఒక్కటే, ఎప్పుడు కూడా ఏదైనా తొక్కిసలాట జరగగానే లాఠీ చార్జ్ చేసి చెదరగొడుతుంటారు. దాంతో నిజానికి ఎక్కువ మందికి గాయాలు కూడా అవుతాయి. నిజానికి టోకెన్ల తొక్కిసలాటలు, దర్శనం తొక్కిసలాటలు మొదటిసారి కాదు, గతంలో కూడా జరిగాయి. బట్ ఎక్కువ మంది చనిపోలేదు. చాలాసార్లు చాలా మందికి గాయాలు తగిలి బయటకు వస్తుంటారు. సో ఇట్లాంటప్పుడు దీనికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేయటము, స్పెషల్గా crowd management స్కిల్స్ ఉన్న పోలీసుల్ని లేదా సిస్టమ్స్ని, TTDకి పోలీసులే రావాల్సిన అవసరం లేదు. TTDకి ఉన్న డబ్బులకి వాళ్లే స్వయంగా ఒక రక్షణ వ్యవస్థని లేదా ఇంకొక crowd management వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకోగలిగిన శక్తి ఉంది. అంతమందికి ఇంతమందికి దర్శనం కల్పిస్తామంటున్నారు, కానీ వచ్చే వాళ్ళ సేఫ్టీకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం తీసుకోలేదు. పూర్తిగా దాన్ని పోలీసుల మీద వదిలేశారు. అక్కడ ఎవరు డిఎస్పీది తప్పు అనటం చాలా, డిఎస్పీకి అవసరమైన బలగం ఉందా, అవసరమైన స్కిల్స్ ఉన్నాయా, అవసరమైన ట్రైనింగ్ ఉందా ఇటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్కి? ఎందుకంటే ప్రతిదానికి ఒక స్కిల్ ఉంటుంది. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా crowd management స్కిల్స్ అని కొన్ని ఉంటాయి. దానికి ప్లానింగ్ ఉంటుంది, ఆర్గనైజింగ్ ఉంటుంది. ఒక చోటికి ఇంతమంది వస్తున్నారు అన్నప్పుడు దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలన్న దానికి సంబంధించి చాలా ప్రక్రియలు జరుగుతాయి, దానికి సంబంధించి మీటింగ్స్ జరుగుతాయి. అక్కడ అవన్నీ జరిగాయా లేదా? ఎందుకంటే అక్కడ పోలీసులు పార్క్ నుంచి జనం వచ్చి తోసుకుంటుంటే చూస్తూ ఉన్నారని అఫ్కోర్స్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే చూస్తూ ఉంటాం కాకుండా వాళ్ళని ఆపటానికి అవసరమైంది ఏమీ వాళ్ళ దగ్గర లేదు. ఇవేమీ చేయకుండా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, మనసు కలిచివేస్తుంది, ఇలాంటి మాటల వల్ల ఏం ఉపయోగం చెప్పండి? ఈ సందర్భంగా తప్పకుండా ప్రస్తావనకు వచ్చే మరో అంశం, గతంలో తిరుపతి లడ్డూ కల్తీ విషయంలో జగన్ మీద విపరీతమైన విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో మొదలుకొని pawankalyan, జనశ్రేణి, బీజేపీ అందరూ కూడా విపరీతమైన విమర్శలు చేశారు. pawankalyan ఇంకో అడుగు ముందుకు వేసి ప్రక్షాళన అంటూ దీక్షలు కూడా చేపట్టారు. మరిప్పుడు అందరు భక్తుల ఆధ్వర్యంలోనే జరిగిన ఈ మరణాలకు కూడా అట్లాగే బాధ్యత తీసుకుంటారా? pawankalyan ఇప్పుడు ఎటువంటి దీక్షలు చేపడతారు? ఇది కూడా మనం అడగాల్సిందే కదా.